కానీ వాళ్ళు ఎందుకు ప్రోత్సహించాలంటే రోడ్డు మీదకి వెళ్ళినప్పుడు డఫేదారు లేకపోతే కలెక్టర్ని కూడా పట్టించుకోరు.
హ్మ్.
అట్లాగే నేను రోడ్డు ఎక్కాలని నా వెనకాల ఒక వంద కార్లు ఉండాలి.
హ్మ్.
ఆ వంద కార్లు లేకపోతే నన్ను నాయకుడిగా జనం పట్టించుకోరు, నా పని అయిపోయింది అనుకుంటారు జనం.
ఆ బలం బలగం చూస్తేనే కదా! అంతే కదా! అవును.
కాబట్టి నా వెనకాల వంద కార్లు వేసురాలి. వంద కార్లకి నేను ఒక్కొక్క దానికి ఒక పది మంది కుర్రోళ్ళని ఎట్టి డబ్బులు పెట్టి ఇదంతా చేస్తే నేను ఇక రోడ్డు మీదకి ఎప్పుడు నాది రోడ్డు మీదకి వెళ్ళాలంటే అది పెద్ద కోటీశ్వర్ల కథ అయిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి నేను వెళ్ళలేను.
హ్మ్.
అప్పుడు ఇంకేం చేయాలి, ఏడాదికి ఒకసారి వెళ్తే నా పని అయిపోతుంది. కాబట్టి నేను నెలకు మూడు నాలుగు సార్లు రోడ్డు మీదకి వెళ్ళాలి.
హ్మ్.
నేను వెళ్తున్నప్పుడు నా వెనకాల వంద కార్లు రావాలా, అది చూసినప్పుడు జనాలు అందరూ వామ్మో వామ్మో అనుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఈ వామ్మో అనుకునేటటువంటి స్టైలే ఓట్లు తెచ్చి పెడుతుంది. ఒక సెక్షన్ ఆఫ్ ఓట్లు, ఓ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ఓట్లు, అదొక మాస్ ఓటింగ్.
హ్మ్. అవును.
అది మాస్లో అదే చూస్తారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ జరిగేది ఏంటంటే వాడు నా పేరు చెప్పుకుని సెటిల్మెంట్ చేస్తాడు.
హ్మ్.
చేసి అక్కడ పది లక్షలు సంపాదించాడు అనుకో, ఇంటికి వచ్చి ఇంట్లో వాళ్ళకు యాభై వేలు ఇచ్చిపోతాడు, అమ్మ మేము చేసామమ్మా.
హ్మ్. అవును.
అందులో న్యాయం అన్యాయమో నాకు తెలియదు.
హ్మ్.
కానీ నేను ఇక్కడ నా దగ్గరికి ఆ రెండో వాడు రానీయుడు, ఈడు అన్యాయం చేశారు సార్ అని రానీయుడు.
అది అవును. హ్మ్. హ్మ్.
ఎవడో ఇక బాగా ధనవంతులో అట్లాంటి వాళ్ళు అయితే నాకు తెలిసిన వాళ్ళని పట్టుకుని వచ్చి ఇక్కడ నా దగ్గరకు వచ్చినప్పుడు నేను పిలిచి మాట్లాడి చెయ్యాలి.
హ్మ్. అవును. హ్మ్.
ఇట్లాంటి ఐదు శాతం కూడా ఉండవు.
హ్మ్.
ఎందుకంటే వాడు నా దగ్గరకు రానియకుండా నా కిందోళ్లే చేసేస్తారు.
హ్మ్.